Pawan Kalyan and Chandrababu Naidu గారు ఆ కూటమితో వస్తున్నారు కదా, మరి కూటమి గెలిచే అవకాశం కనబడుతుందా?
అన్న ఖచ్చితంగా చెప్తున్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు నిజంగా ఖచ్చితంగా గెలుస్తారు. దాంట్లో మాత్రం 100% ఇది. ఎందుకంటే వీళ్ళందరూ డబ్బులతో వస్తున్నారు, మెయిన్ వాళ్ళ మనీని పెట్టుకొని వాళ్ళు వస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రజల్లో నుంచి వస్తున్నాడు, ప్రజలందరి మనుషుల్లో ఉన్నాడు. పక్క పోతే ఒక్కరికి కూడా ఎవరంటే తెలుగుదేశం హయాం 5 సంవత్సరాల్లో వాళ్ళ హయాంలో ఒక్కరికి కూడా నిరుపేదకి డబ్బా ఇల్లు తీసుకొచ్చారు. ఏదో సిమెంట్ పూసేసిన ఇల్లు, ఆ ఇల్లు కాదు. బాదరా సాల్మంపురం దర్గా కాలనీ మాది, బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు నియోజకవర్గం, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే, ఇంతకుముందు మినిస్టర్. పోదరా ఇటు పోదరా ఇట్టారు స్ట్రైట్గా వెళ్ళండి. ఆడగానే వెళ్తే ప్రతి ఒక్క నిరుపేద రోడ్డు మీద గుడిసెలేసుకొని ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పుడు ఇల్లులు కట్టుకొని దర్జాగా మాది జగన్మోహన్ రెడ్డి కట్టించాడు అని చెప్పుకొని మరి ఇళ్లలో ఉన్నారు. పక్క ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల మనసును గెలుచుకొని ఉన్నాడన్న, ఖచ్చితంగా గెలిచేదైతే పక్క. వీళ్ళ డూపులు, వీళ్ళ డ్రామాలు, వీళ్ళ షోలు ఇవన్నీ జరగవు, అది పక్క.
కానీ pawan kalyan అన్ని సర్వేలు మాకే అనుకూలంగా ఉన్నాయని ధీమా వ్యక్తం చేస్తున్నాడు.
నేను కూడా చేస్తానన్నా రేపు సీఎం అని.
నీ సర్వే అన్నా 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 వాళ్ళ సర్వేలు ఎట్టున్నాయి తెలుసా? నువ్వు 10 మందిని పంపిస్తున్నావు, ఆ 10 మంది యాడ్ చేరి సర్వే చేస్తున్నారు తెలుసా? యాడ్ చేరి సర్వే చేస్తున్నారా? నేను ఒక సర్వే చేపిస్తా, ఆ సర్వే నా ఇంట్లోనే కూర్చొని చేపిస్తా. నెగిటివ్ ఒకటే ఒక యాప్ ఉంది, గూగుల్ ట్రాన్స్మీటర్ యాప్. ఆ యాప్ నీటి ఫోటో దిగేసి నేను పలానా బుచ్చిరెడ్డిపాలెం కోవూరు నియోజకవర్గంలో ఉన్నా. తర్వాత ఇంకొకటి తీస్తే మేము పోతా పోతా రోడ్డు మీద దిగిపోయేది ఊరు, ఆడ ఏదో ఒక పిక్నిక్ పోతాను, ఆడ పోతాను ఫోటో దిగేసి స్నాప్ కొట్టేస్తాం. స్నాప్ కొట్టేసి అది టైమింగ్ అది పెట్టేసి అన్న మేము ఈ ఊర్లో తిరిగాము, తిరుగుంటారన్న వాళ్ళు. వాస్తవంగా pawan kalyan అనే వ్యక్తి సినిమా పరంగా పక్కన పెడితే ప్రజల పరంగా ఏం చేయగలుగుతున్నాడు? ఏమన్నా అన్నా నేను సీఎం అవుతున్నానని, నేను సీఎం అని pawan kalyan చెప్పమను. ప్రతి ఒక్కరు చెప్పాడు. చిరంజీవి వాళ్ళన్న ఆయన గొప్ప ఆయన, ఆయన సీఎం అవుతానన్నారు. చంద్రబాబు నాయుడు కూడా సీఎం అవుతానని అంటున్నాడు.
పిఠాపురంలో గెలుస్తాడు మన ఆయన.
కానీ pawan kalyan సీఎం అవుతానని మాత్రం చెప్పడం లేదు. వాళ్ళు మా గురువు, మా తండ్రి, అదే మా నాన్న, పెద్ద నాన్న ఉన్నాడు కదా, ఆయన అవుతాడు సీఎం, నేను ఆయన పక్కన ఉంటా అని చెప్తున్నాడే. కానీ పక్క క్లారిటీగా అయితే నేను సీఎం అవుతానని మాత్రం చెప్పడం లేదు కదా
ఈ మధ్యలో జబర్దస్త్ టీం కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, ఆ ప్రభావం ఏమైనా ఉండొచ్చా?
అన్న. వాళ్ళ అభిమానం ఎట్టుందంటే, నాకు ఒకడు ఒక 10 రూపాయలు ఇచ్చాడన్న, 10 రూపాయలు గట్టిగా నా కోసం ఖర్చు, నేను నీ కోసం 10 రూపాయలు ఇస్తున్నా అన్న, 10 రూపాయలు ఇచ్చా నీకేదన్నా నేను పెట్టేసి ఉంటా. ఆ అభిమానం నువ్వు ఏ విధంగా తెచ్చుకుంటావు? ఏ విధంగా తెచ్చుకుంటావు నీ అభిమానాన్ని? నా కోసం వస్తావా రావా? ఇప్పుడు చిన్న దెబ్బ తగిలిందన్న, ఇదో ఇత మనిషే, అదో అక్కడ వాళ్ళు ఉన్నారు, వాడు ఎవడో కూడా నాకు తెలియదు. నేను వాడికి ఏదో ఒక టైంలో మంచి చేస్తుంటా, వాడు ఇప్పుడు రారా నా కోసం ఇది చేయరా అంటే వచ్చి చేయడా? వాళ్ళు కూడా అట్లా వస్తారు.
Please subscribe Dot News.